ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ భారీ సైజు ఎద్దులు ఉన్నాయి. ఎంత మహేష్ ఇవి?
1.60 చెప్పినాను.
1.60 చెప్తున్నారు. చెప్పుకో అయితే 1,60,000. అడిగిరు ఎవరైనా?
అడుగుతారు, 30 అడుగుతారు.
1.30 అడుగుతున్నారు. నీవిచ్చే రేటు 1.40 పైన అయితే ఇస్తారట ఫైనల్. పెబ్బేరుకి చెందిన మహేష్. వీళ్ళతోన ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం? మీతోన 3 జతలు ఉన్నాయి.
3 జతలు
ఆడవునా?
ఆడు ఉన్నాయి. సంవత్సరం అయింది షేర్ వేసి.
1 ఇయర్ అవుతుందంట సేరేసి అయితే, సంవత్సరం అవుతుందంట. గ్యారెంటీ పని ఇట్లా పని కట్టి చూసి పట్టుకుపోమంటున్నాడు.
పని గ్యారంటీ, కట్టి చూసి పట్టుకపో.
ఎంత హైట్ గిట్లా ఇవి?
అయితే 3 మూల పైన ఉన్నాయన్నా.
3 మూరల పైన అయితే హైట్ ఉన్నాయంట. బ్యాక్ సైడ్ చూద్దాం. నెంబర్ చెప్పు ఒకసారి. 8125407150. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే, ఇంకా వీళ్ళ తాత కూడా ఉంటాడు, ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నాడు మరి.